అందరికీ నమస్తే, నేను మీ చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను కవిశేఖర్ డాక్టర్ ఉమర్ ఆలీషా గారి కోసం మాట్లాడుతున్నాను. కవిశేఖర్ డాక్టర్ ఉమర్ ఆలీషా గారు ఫిబ్రవరి 28, 1885
సంవత్సరంలో పిఠాపురంలో జన్మించారు.
ఈయన సూఫీ వేదాంతవేత్త, తెలుగు సాహితీవేత్త, సంఘ సంస్కర్త, గ్రాంధికవాది. కవిరాజు డాక్టర్ ఉమర్ ఆలీషా మాతృభాష తెలుగు కాదు. తెలుగులో అద్భుత సాహిత్య సంపదను సృష్టించి మహాకవిగా
అతను కీర్తిగాంచాడు.
అతను ఆధ్యాత్మిక
పీఠాధిపతి
అయినప్పటికీ కేవలం
ఆధ్యాత్మిక
తత్వానికై కట్టుపడకుండా సమాజానికి రుగ్మతల మీద కలాన్ని కొరడాలా ఝుళిపించారు. స్వాతంత్ర సమరయోధునిగా జాతీయోద్యమంలో పాల్గొన్నారు. భారత శాసనసభలో ప్రజాప్రతినిధిగా బాధ్యతలు నిర్వహించారు. అభ్యుదయ రచయితగా, ప్రగతి నిర్దేశకునిగా, మహోన్నత వక్తగా, మానవతావాద ప్రవక్తగా, బహుముఖ ప్రజ్ఞాశాలిగా ఖ్యాతి గడించారు. అజ్ఞానం, మూఢనమ్మకాలు, మతమౌఢ్యం, పేదరికం, బానిసత్వం, అవిద్య లాంటి సాంఘిక దురాచారాలను, వాటితో కొట్టుకుంటున్న
సమాజాన్ని
సంస్కరించేందుకు అనన్య సామాన్యమైన కృషి సాధించి ధన్యులైన తెలుగు గడ్డకు చెందిన కవులు, రచయితలలో ఉమర్ ఆలీషా గారు ప్రత్యేక స్థానం సంపాదించారు. బహుముఖ లక్ష్య సాధన కోసం శర పరంపరగా సాహిత్య సంపద సృష్టించి తెలుగు సాహిత్య
చరిత్ర పుటలలో
ప్రత్యేక స్థానం పొందిన తెలుగు గడ్డకు చెందిన ముస్లిం కవులలో ఆచార్య ఉమర్ ఆలీషా అగ్రగణ్యులు. మౌల్వీ ఉమర్ ఆలీషా పూర్వీకులు శతాబ్దాల క్రితం పర్షియా నుండి ఢిల్లీ వచ్చి అటు నుండి హైదరాబాద్ చేరి చివరకు పిఠాపురంలో స్థిరపడ్డారు. ఈ విషయాన్ని స్వయంగా చెప్పారు. ఉమర్ ఆలీషా పూర్వీకులంతా వేదాంత పండితులుగా, తత్వవేత్తలుగా, కవులుగా, గురువులుగా సుప్రసిద్ధులు. గురు శిష్య సాంప్రదాయ అనురక్తులైన ఉమర్ ఆలీషా పూర్వీకులు ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారం కోసం 1472లో శ్రీ విజ్ఞాన విద్యాధ్యాత్మిక పీఠం స్థాపించారు. ఉమర్ అలీషా గారి తల్లి పేరు చాంద్ బీబీ.
పిఠాపురంలోని ఉన్నత పాఠశాలలో విద్యాభ్యాసం చేసిన తర్వాత ప్రముఖ సంస్కృత, ఆంధ్ర భాషా పండితుల వద్ద అతను శిష్యరికంలో చేరారు.
తండ్రి వెంట ఉంటూ అరబ్బీ, పర్షియన్, ఉర్దూ భాషలు నేర్చుకున్నారు.
ఉమర్ ఆలీషా 14 సంవత్సరాల వయసులోనే తెలుగులో పద్యాలు రాయడం, ధారాళంగా కవిత్వం చెప్పడం ప్రారంభించి తమ వంశ గురువైన
శ్రీ అకేలా ఆలీషాను స్తుతిస్తూ బ్రహ్మ విద్య విలాసం అను శతకాన్ని రచించారు.
18వ సంవత్సరంలోనే నాటకాలు రాయడం ప్రారంభించారు. ప్రముఖ ఆంగ్ల రచయిత షేక్స్పియర్ నాటకాల స్థాయిలో
మణిమాల నాటకం సాగిందని ఆనాడు పండితులు అభినందించగా పత్రికలు చాలా ప్రశంసించాయి. ప్రపంచ తెలుగు భాషలోని, ప్రపంచ భాషలలోని ఆధ్యాత్మిక సాహిత్య గ్రంథాలను అధ్యయనం చేశారు. ఈయనకు ధనార్జన మీద ఏమాత్రం ఆసక్తి లేని ఉమర్ ఆలీషా తన గడప తొక్కిన ఆహ్వానాలను తిరస్కరించారు. ఈయన 1980 సంవత్సరంలో నాగార్జున విశ్వవిద్యాలయంలో సిద్ధాంత వ్యాసం సమర్పించిన డాక్టర్ షేక్ మొహమ్మద్ ముస్తఫా 60 ఏళ్లలో దాదాపు 50 కృతులు రచించారు అని వెల్లడించారు. 2005 ఆగస్టు 9న వ్యాసకర్తలతో మాట్లాడుతూ అభిప్రాయపడ్డారు, వివరించారు. ప్రస్తుతం ఆయన రాసిన మొత్తం పుస్తకాలలో 23 గ్రంథాలు మాత్రమే లభ్యమవుతున్నాయి. ఈయన ఎటువంటి రచనలు చేసినా ఆ రచనలతో పాటు పండితుల ప్రశంసలతో పాటుగా ఇటు ప్రజల అభిప్రాయాన్ని మెండుగా అందుకున్నారు. అతను అందించిన ప్రతి రచన ద్వారా మెండుగా అంటుకున్నారు. అతను అందించిన ప్రతి రచన ద్వారా ఏదో ఒక సామాజిక, ఆధ్యాత్మిక ప్రయోజనాన్ని ఆశించి ఆ లక్ష్య సాధన దృష్టితో ఆ దిశగా సాగింది. జాతీయ భావం, సమానత్వం, సర్వమానవ సౌభ్రాతృత్వం, సర్వమత సమభావాలతో పాటుగా సామాజిక రుగ్మతలకు వ్యతిరేకంగా మహిళా అభ్యుదయాన్ని, ప్రజా చైతన్యాన్ని కాంక్షిస్తూ రచనలు చేశారు. సంఘ సంస్కర్తగా బాల్య వివాహాలు, సతీ సహగమనం, కన్యాశుల్కం, వరకట్నం లాంటి దురాచారాలను రూపుమాపాలన్నారు. స్త్రీ విద్యను ప్రోత్సహించారు. స్త్రీ విద్య కోసం, స్త్రీ గౌరవం కోసం స్త్రీలు స్వయంగా పాటుపడాలని తన గ్రంథాల్లోని పాత్రల చేత తన అభిమతాన్ని చాలా బలంగా చెప్పారు. ప్రధానంగా అతను ప్రతి రచనలో పక్షపాత వైఖరి కనిపిస్తుంది. అతను రాసిన కళ అనే నాటకంలో కుటుంబ జీవితంలో మహిళలు ఎదుర్కొంటున్న కష్టాలను, నష్టాలను వివరంగా పేర్కొన్నారు. గృహ బాధ్యతలను మోసే ఇల్లాలి కంటే మంచి నెచ్చెలి ఎవరుంటారంటూ భార్యను స్నేహితురాలిగా గౌరవించాలని పురుషులకు ఆదేశించారు. ఈశ్వరతత్వం నేర్చుకో, భార్య కంటే గురువు మరెవ్వరూ లభించరని హితవు పురుషులకు చెబుతారు. స్త్రీ స్వాతంత్ర్యం గురించి మాట్లాడుతూ లింగభేదంతో పని లేకుండా అర్హతలు, యోగ్యతలు బట్టి స్వాతంత్ర్యం ఇవ్వాలంటారు. సమాజంలోని ప్రతి మహిళ విద్యను అభ్యసించాలని కోరుకున్నారు. ఆనాడు స్త్రీ విద్య మీద విధించబడి ఉన్న ఆంక్షలు అతనిలో కోపాన్ని పెంచాయి. స్త్రీ విద్యను వ్యతిరేకించే వాళ్ళ మీద అక్షర రూపంలో ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తూ శునకాలై పుడతారన్నారు. అతను అనసూయ అనే నాటకంలో ఆ విషయాలను ప్రస్తావించారు. ఈ నాటకంలో దేవతాలోకం నుండి భూలోకం విచ్చేసిన నర్మదా అను పాత్ర భూలోకంలో స్త్రీలు పడుతున్న వ్యథలను వివరిస్తాడు. భర్తకు సేవ చేయడం ద్వారా మాత్రమే భార్యకు స్వర్గం ప్రాప్తిస్తుందన్న ప్రచారాన్ని ఖండిస్తూ మహిళల పరిస్థితికి నర్మద పాత్ర ద్వారా ఆగ్రహం వ్యక్తం చేస్తారు. స్త్రీ అబల కాదు, సబల అని, యాచన ద్వారా వచ్చే స్వర్గం తనకు అక్కర్లేదని అన్నారు. 1916లో జాతీయ కాంగ్రెస్ సభ్యత్వం స్వీకరించారు. ప్రముఖ కవిగా అప్పటికే బహుళ ఖ్యాతి గడించిన ఉమర్ ఆలీషాకు ప్రముఖ జాతీయ నాయకులు శ్రీ బిపిన్ చంద్ర, శ్రీ చిత్తరంజన్ దాస్, శ్రీ అరవింద ఘోష్ లతో మంచి స్నేహం ఏర్పడింది. ఈ నాయకుల ప్రభావంతో అతను జాతీయోద్యమంలో పాల్గొన్నారు. మాతృభూమి పట్ల అపారమైన ప్రేమ అభిమానాలు గల అతను మాతృదేశ ఘనతను తన చంద్రగుప్త నాటకంలో అలెగ్జాండర్ పాత్రచే అలెగ్జాండర్ పాత్రను తీర్చిదిద్దారు. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.